భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఎవ్వరూ చూడకుండా రహస్యంగా ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే ఒక గంటలో కష్టాలు తీరి వద్దన్న డబ్బు వస్తుంది. ఈరోజు ఈ video ఏమిటంటే, భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే అరవై నిమిషాలలో కష్టాలు తీరిపోయి ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అసలు భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఏ విధమైన పరిహారాన్ని పాటించాలి, ఏ విధంగా చెయ్యాలి, ఇలా చేయటం వల్ల నిజంగానే మన కష్టాలు తీరిపోతాయా, అరవై నిమిషాల్లో మన ఇంట్లోకి డబ్బు ఏ విధంగా వస్తుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. భరించలేని కష్టాల్లో ఎవరైతే ఉన్నారో వారు ఉప్పు ఇంకా ఆవాలతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు, మనకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అసలు ఉప్పు ఇంకా ఆవాలతోనే ఈ పరిహారాన్ని ఎందుకు చెయ్యాలి అనే విషయానికి వస్తే, ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం గనక ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా చాలా తేలిగ్గా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం గనక ఏ విధమైన పరిహారాన్ని పాటించినా అది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. ముఖ్యంగా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మన జీవితంలో కొన్ని రకాల మార్పులను తీసుకువస్తుంది. మానవ జీవితంలో డబ్బు చాలా ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. మనిషి జీవించాలన్నా ఏ పని చెయ్యాలన్నా డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఇటువంటి డబ్బును సంపాదించుకోవడం కోసం మనిషి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నాడు. ఎంత శ్రమపడ్డా, ఏ విధమైన కష్టాలు చేసినా మనకు ఒక్క రూపాయి ఆదాయం లేదు. ఎంత సంపాదించినా చేతిలో ఒక్క క్షణం కూడా రూపాయి నిలవకుండా ఖర్చయిపోతూ ఉంటుంది. ఈ విధమైన బాధలకి కష్టాలకి విముక్తిగా మనం ఉప్పును అలాగే ఆవాలతో ఈ చిన్న పరిహారం పాటిస్తే చాలు. మనకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎంత సంపాదించినా చేతిలో డబ్బులు ఉండకపోవడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
సిద్ధశాస్త్రంలో చెప్పబడిన ఏ పరిహారమైనా సరే మన పూర్వీకులు పెద్దలు ఆచరించి ఈ ఫలితాన్ని పొందిన తర్వాతే మనకు చెప్పిన ఈ విషయాలన్నీ. సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మనకి చాలా తొందరగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా మనకు ఉన్నటువంటి భరించలేని కష్టాలను తొలగించుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం అనుభవిస్తున్న ఆర్థికపరమైన సమస్య ఒకటి అయితే, రెండవది దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు. ప్రతి ఒక్కరికి కూడా కోపం, ఆవేశం అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోతుంది. ఈ కోపం ఇంకా ఆవేశం కారణంగా భార్యాభర్తల మధ్య అనుమానాలు, మాట పట్టింపులు, గొడవలు అనేకమైనవి వస్తున్నాయి. ఈ విధంగా ఇంట్లో ప్రశాంతత లేక, బయటికి వెళితే ఆర్థిక పరంగా అభివృద్ధి లేక, ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఇబ్బందులు అనేవి చుట్టుముడుతూ ఉన్నాయి. ఈ విధమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా మనం తొలగించుకోవాలి. అంటే మీకున్న అన్ని సమస్యలకి ఉప్పు ఇంకా ఆవాల పరిహారం చాలా సరైనదని చెప్పుకోవచ్చు. మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే కనుక మనకు విశేషమైన ఫలితం ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలామంది చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో పరిహారాలు చేయించుకుంటూ ఉంటారు. ఎన్నో రకాల పూజలను, దోష నివారణను చేయించుకుంటూ ఉంటారు. కానీ ఏ ఒక్కటి ఫలించక డబ్బు వృధా అయిపోతుంది. తద్వారా చాలా బాధపడుతూ ఉంటారు. ఇటువంటి వారు కూడా ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా వీరికి విశేషమైన ఫలితం ఉంటుంది. ఇక మనం ఉప్పు ఇంకా ఆవాలతో ఏ విధమైనటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయానికి వస్తే మాత్రం ఈ పరిహారం కోసం ముందుగా మనం తీసుకోవాల్సింది ఒక మట్టి పాత్ర. మట్టి మూకుడు కానీ మట్టి ప్రమిద కానీ ఒక చిన్న మట్టి పాత్ర అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఒక మట్టి పాత్రను తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉప్పుని అంటే కళ్ళుప్పుని వేయండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన కళ్ళు ఉప్పుని మనం ఈ పరిహారం కోసమైతే ఉపయోగించుకోవాలి. ఈ మట్టి పాత్రలో మూడు గుప్పెళ్ల ఉప్పును వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పును వేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నల్ల ఆవాలు కానీ తెల్ల ఆవాలు కానీ వేయాలి. అంటే మీకు అందుబాటులో ఏ విధమైన ఆవాలు ఉంటాయో ఆ ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు తీసుకున్న తర్వాత ఆ మట్టి పాత్రను మన చేతిలోకి తీసుకోవాలి. మనం పాత్రలోకి వేసిన ఉప్పు అలాగే ఆవాలు నకారాత్మక శక్తులను లాగేసుకుంటాయి. ఆవాలు కూడా పరిహార శాస్త్రంలో చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్పబడిన వస్తువు. కాబట్టి ఇటువంటి ఆవాలతో ఈ పరిహారం కనుక చేసినట్లయితే మనకి విశేషమైన ఫలితం లభిస్తుంది.
ఇక ఉప్పు అలాగే ఆవాలు ఈ మట్టి పాత్రలో తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పాత్రను చేతితో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా కలియ తిరగాలి. పాత్రను చేతితో పట్టుకొని కలియ తిరిగాము కదా, ఇక ఆ మట్టి పాత్రను మనం ఎవ్వరూ కూడా చూడకుండా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో ఎవ్వరికి కనపడని విధంగా మన ఇంట్లో ఏదో ఒక మూలన ఆ మట్టి పాత్రను ఉంచాలి. ఈ విధంగా పెట్టడం ద్వారా మన ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఉప్పు ఆవాలు లాగేసుకుంటాయి. మనం ఈ పరిహారం చేసేటప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ గుర్తు పెట్టుకోవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే మనసు లగ్నం చేసి మన నిండు మనసుతో మనం సంకల్పం చేసుకోవాలి. అమ్మ లక్ష్మీదేవి, మాకు ఉన్నటువంటి భరించలేని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, దాంపత్యంలో ఇబ్బందులు, ఇలా ప్రతి ఒక్కదాన్ని కూడా తొలగించి తల్లి మా ఇంట్లో సుఖ సంతోషాలు నిండుకునేలాగా దీవించు తల్లి అని చెప్పి అమ్మవారికి మనసులో ధ్యానించుకోవాలి. అలాగే ఈ పరిహారం చేసినట్లుగా ఎవ్వరికీ కూడా తెలియనివ్వకూడదు. ఈ విధమైనటువంటి జాగ్రత్తలు పాటిస్తూ ఈ పరిహారం కనుక చేసినట్లయితే మనకు కేవలం అరవై నిమిషాలలో అంటే ఒక గంటలో విశేషమైన ఫలితం కలుగుతుంది. అంటే ఫలితం అనేది మీరే కళ్ళారా చూస్తారన్నమాట. ఏదో ఒక విధంగా అదృష్టం అనేది వరించి తీరుతుంది. కాబట్టి ఈ విధంగా ఉప్పు అలాగే ఆవాలతో ఈ పరిహారాన్ని పాటించండి. ఇక మనం ఈ మట్టి పాత్రను ఇంట్లో ఎవ్వరికి కనబడకుండా ఒక మూలన పెట్టాం కదా, రహస్యంగా ఆ మట్టి పాత్రను ఏం చెయ్యాలని విషయానికి వస్తే ఈ పరిహారాన్ని ఏ రోజైనా చెయ్యవచ్చు. ఒకవేళ ఈ రోజున సాయంత్రం ఉప్పు అలాగే ఆవాలు పరిహారం పాటించినట్లయితే ఈరోజు రాత్రి నుంచి ఇరవై నాలుగు గంటల పాటు మనం ఈ ఉప్పు పాత్రని మన ఇంట్లో ఉంచిపెట్టి ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకొని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో, ఎవ్వరు చూడకుండా, ఎవరికంటా పడకుండా పారే నేలల్లో కానీ ఎవ్వరు తొక్కని ప్రదేశంలో కానీ పారవేయాలి. ఈ విధంగా చేయటం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మనపై స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మనపై సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే అఖండ ఐశ్వర్యాన్ని కూడా పొందవచ్చు. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఉప్పుతో ఆవాలతో పాటించడం ద్వారా విశేషమైన ఫలితాలు అయితే మనకు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ ఉప్పు మరియు ఆవాల పరిహారానికి మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు అంటే ఎటువంటి మహిళా దోషం, మాంసాహారం, మద్యపానం సేవించకుండా, స్త్రీలు నెలసరి సమయం లేకుండా చూసుకొని చాలా జాగ్రత్తగా ఈ పరిహారాన్ని పాటించాలి. ముఖ్యంగా ఎవ్వరికి తెలియకుండా చాలా రహస్యంగా ఈ పరిహారాన్ని చెయ్యాలని మాత్రం గుర్తుంచుకోండి.
తద్వారా కేవలం అరవై నిమిషాలలో అంటే ఒక గంటలో మన కష్టాలన్నీ తీరిపోతాయి. మన ఇంట్లోకి డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. ఈ విధమైన పరిహారం చాలా తేలికగా చేసుకోవచ్చు. ఎటువంటి ఖర్చు లేకుండా ఈ పరిహారం చేయడం ద్వారా విశేషమైన ఫలితాన్ని పొందటంతో పాటు లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా మీరు పొందవచ్చు. అమ్మవారి మహిమల ద్వారా వచ్చిన ఈ video మీ అందరికీ కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.